ఇప్పుడు సాధు ప్రసాద్ గారు, ఇప్పుడు పట్నాయక్ గారు అసోసియేషన్ తరఫున 50,000 ఇవ్వగలిగారు. ఇండివిజువల్గా ఎవరైనా కెమిస్టులు బోలెడంత మంది ఉంటారు. సో వాళ్ళకి జస్ట్ అసోసియేషను నా మాట చెప్పిన రాంబాబు అనేవాడు ఒక మాట చెప్పాడు అని రోజుకు ఒక 5 రూపాయలు తాగండి, సంవత్సరానికి 1800 అవుతాయి. ఆ 1800 సరే మా వాళ్ళు చూసుకునేది మీరు వేరే రూటే కదా, అది మీరు ఇంకోటి చెప్పేది కదా, అది మీ బరువు గిరువుతో మీరు చూసుకునేది. అది ఇంకోటి చెప్పరు, పక్కడికి కూడా చెప్పరు, మాకు చెప్పరు, ఎవరికి చెప్పరు. సో అది దొంగసాటు, అది వదిలేయండి. I'm telling openly. ఎందుకంటే బూడిద గుంట్లో కుక్క పడుకుంటుంది, లెగిసి నాకు ఏమనుకుంటుంది తులుపుచ్చి ఈ అమ్మాయి ఎప్పుడు పడుకోకూడదు అనుకుంటుంది, మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. అట్టగే మా నోరు అటువంటిది అది. ఎందుకంటే వద్దనుకున్నా యాక్ట్లోకి వెళ్ళిపోద్ది, కాదనుకున్నా మీ వెల్ఫేర్ గురించి మాట్లాడుతుంటాం. సో ఇటువంటిది అనమాట. అందుకని ఏంటంటే మీరు ఈ మీటింగ్కి వచ్చామంటే నేను కోరేది ఒక్కటే కోరిక, ఒక్క మాట అయినా సరే ఎంతమంది చెప్పిన దాంట్లో అమలు చేయడానికి ప్రయత్నించండి. మీలో ఉన్న ఒక్క చెత్త కాగితాన్ని సరే పక్కన పారేసి వెళ్ళిపోండి, ఈ రోజు నుంచి కాదు అని. అది కావాల్సింది. That is the dedication. అలాగే నేను మోపిదేవిలో బస్సు ఎక్కితే మందర్లో దిగే వరకు అన్ని షాపులు కట్టేసి ఉన్నాయి. ఒక్క మందు షాప్ మటుకు ప్రతి సెంటర్లో తీసుకుంటే, ఇంక్లూడింగ్ నా మోదే సెంటర్తో సహా అన్ని షాపులు కట్టేసి. అంత కష్టపడుతున్నాం మన సమాజం, మన సంపాదన తర్వాత కట్టేస్తే మన ఎవరేమంటారు కదా. అంత కష్టపడుతున్నప్పుడు మనకు అంత పేరు సమాజంలో వచ్చిందా మీరు చెప్పండి. ప్రతి కెమిస్ట్ కంటే ఎంత కష్టపడుతున్నాం మనం, ప్రతి వ్యాపారస్తుల కంటే కెమిస్ట్ అనేవాడుగా ఎంత కష్టపడుతున్నాం ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే మనకు అంత పేరు వచ్చిందా? ఎందుకు రాలేదు? జస్ట్ ఇదే ఇందాక సురేష్ బాబు గారు చెప్పిన పాయింట్లు, అదే పాయింట్లు. ఒకడు తీసుకోవాలి తీసుకుని పోవాలి, లేదా పో అంటాడు, వ్యాపారం ఉంటాడు. వ్యాపారం లేనాడు ఏం చేస్తాడు? ఏం చెప్పలేక బతిమాలుతాడు. బతిమాలడికి ఏం తప్పు చేశాడు అనుకుంటాడు ఆడు. సో ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమాటిక్ అనేది మనం అనేది ఎదుటాన్ని నమ్మించలేకపోతున్నాం. అది మెయిన్. నమ్మకం అనేది కొనుగోలు చేసుకుంటే మనం అన్నీ మన దగ్గర అందరూ కొనుగోలు చేస్తారు. ఆ నమ్మకం కొనుగోలు చేయకపోవడం వలన ఏంటంటే ఆడు మందు కొనుక్కున్నా తిడుతున్నాడు మన దగ్గర, కొనకపోయినా తిడుతున్నాడు మన దగ్గర. ఏంటంటే ఒక షాప్కి ఒక షాప్కి ఇన్ని మందులు ఉండటం వల్ల వేరియేషన్తో పిచ్చి తిట్లు తిడుతున్నారు మనల్ని. సో అవి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకుని దాని ప్రకారం మీరు మంచి మన మందుల షాపు అనగానే ఒక పేరు వచ్చేటట్టు, సమాజంలో గుర్తింపు వచ్చేటట్టు. ఎందుకంటే ఏది పోయినా మనం తెచ్చుకోవచ్చు, ఆరోగ్యం పోతే ఎక్కడికి తేలేము. డాక్టర్ దగ్గరికి వెళ్ళైనా కోంచుకోవచ్చు. నువ్వు ఇచ్చే మందు హీల్ అవ్వకపోతే అది ఎందుకు పనిరాదు. నువ్వు లక్షలు పెట్టి కోంచుకున్నా, ఏది పెట్టి కోంచుకున్నా, నువ్వు ఇచ్చే 5 రూపాయల టాబ్లెట్ పని చేయకపోతే ఎందుకు పని రాకుండా పోతుంది ఆరోగ్యం. సో కనుక ఆరోగ్యం అనేది ముఖ్యం. నీ పదవి పోయినా, నీ షాప్ పోయినా, ఇంకోటి పోయినా ఇంకోసారికి తెచ్చుకుంటావు, ఇంకోసారికి సంపాదించుకుంటావు. అలాగే ఈ రోజుల్లో రూపాయి సంపాదించడానికి పరుగులు తీస్తున్నాం మనం, తప్పులేదు. మీ పిల్లలని మా పిల్లలని అందరూ సరే మేము పరుగు తీసాం, తప్పులేదు. కానీ ఈ రోజుల్లో నలుగురిని సంపాదించుకోవడం ఎంత కష్టం ఒక్కసారి ఆలోచించుకోండి.
నలుగురిని నా వాడు అనేవాడిని. కానీ మాకు దక్కిందని మేము అనుకుంటున్నాం. అంటే మా జనరేషన్ వరకు పర్లేదు అనుకుంటున్నాం. ఇక మీ జనరేషన్ అంటే బిలో 40 వాళ్ళు మీరు ఆలోచించుకోండి అది. సో ఆ పై జనరేషన్కి దక్కింది అది. కనుక సమాజం చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. నువ్వు బాధ లేకుండా ఎప్పుడు బతుకుతావు అంటే నీ ఎదుటాడి ముఖంలో నువ్వు సంతోషం చూడగలిగినప్పుడు, ఎదుటాడిని ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వు ఎప్పుడు సంతోషంగానే ఉంటావు అది. కనుక అదొక్కటి ఆలోచించుకోండి, నా ఎదుటాడు బాగుండాలని అనుకోండి. ఎందుకంటే వాడు కనీసం నీ దగ్గరికి అప్పుకు రాడు, నీకు అవసరమైతే ఆదుకుంటాడు. అందుకని ఎప్పుడు పరులు బాగుండాలని కోరుకుంటే ఆటోమేటిక్గా నీకు తెలవని దివ్య శక్తి అనేది నేను ఎప్పుడు ఆశీర్వదిస్తాను అనేది నీ వెనకాల ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. ఇది అంతా లోకజ్ఞానం సత్యం. ఇప్పుడు దైవం అనేది వేరు, ఆచరణ అనేది వేరు. ఆచరణ అనేది ఈ రోజు వరకు నేను చెప్తున్నాను, దేవుడు ఉన్నవాడు ఉండాలంటాను, కానీ నేను ఎదుటి మనిషిలోనే దేవుణ్ణి చూస్తాను. అది నా దైవ భక్తి, అర్థమైందా? కానీ నేను ఈ రోజు వరకు తలపెట్టిన పనికి దేవుణ్ణి కూడా అంటాను, నాకు దేవుడు ఎదురొచ్చి చేస్తాడు అని. నేను ఆ ధైర్యంగా చెప్తున్నాను. ఈ రోజు వరకు కూడా నాకు 64 years, ఈ రోజు వరకు నేను నడిచిన ప్రతి నడవడికి నాకు దేవుడు ఎదురొచ్చి పనిచేశాడు. అది నేను దేవుడి దగ్గరికి వెళ్ళా. ఎందుకు వెళ్ళలేదంటే మీ అందరూ ఉన్న ఆశీర్వాద బలం, నాకు తెలిసిన వాళ్ళందరూ ఉన్న ఆశీర్వాద బలమే నాకు దేవుడు వెనకాల అది. సో కనుక ప్రతి వ్యక్తి చాలా ఇదిగా ఉంటూ ఎవరు ఇబ్బందులు పడకుండా అసోసియేషన్ అనేది ఒక ఇది. నేను అసోసియేషన్ కూడా కోరేది ఒక్కటే, అవసరమైతే తప్పు లేనప్పుడు ఎవడైనా సరే నిలదీయటానికి ప్రయత్నం చేయండి. అంతేగాని either department or chemist, anybody or politician, anybody, అప్పుడు అసోసియేషన్ అనేది కావాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్ మీద ఫైట్ చేశాను, మీతోనే ఫైట్ చేశాను. ఈ రోజు అవసరమైతే మీతోనే ఫైట్ చేస్తాను, డిపార్ట్మెంట్తో ఫైట్ చేస్తాను, సమాజం కోసం. అది కూడా చెబుతున్నాను, తప్పు అనేవాడు ఉంటే మటుకి ఎవరిని ఎవరు రక్షించవద్దు. ఈవెన్ అసోసియేషన్ సరే తప్పు లేకుండా ఉంటే మటుకు నేను చెబుతున్నాను, అయినా సరే బ్రహ్మదేవుడైనా సరే నలుగురు కలిసి కట్టుకుంటే వాళ్ళే దిగి వస్తారు మనకి. Unity makes many things, money makes some things. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా డబ్బు కొన్ని పనులే చేస్తుంది, యూనిటీ అనేది అన్ని పనులు చేస్తుంది. సో ఎంతమంది ఇంత అంటే నేను కూడా ఒక మండలం అండి, ఇందులో మొన్నటి వరకు కెమిస్ట్లేనండి, ఇప్పుడు కెమిస్ట్ కాదులేండి. సో కనుక నేను ఒక మండలం వాడినే కాబట్టి ఈ జిల్లాకి ఎంత పేరు వచ్చినా ఏది వచ్చినా ఇండైరెక్ట్గా నాకు కూడా వస్తుంది అనేది కొంచెం ఆశించుకోండి. మీకు ఎప్పుడు కానీ ఏదైనా సరే నేను చేయదగ్గ హెల్ప్ కానీ సహాయం కానీ సహాయ సహకారం కానీ మాట కానీ డబ్బుగా చేయలేనండి, అది కూడా చెబుతున్నాను. మాట సాయం కానీ ఏదన్నా కానీ మీకు ఎప్పుడైనా నేను చేసి పెట్టగలను, నాకు ఓపుకున్నంత వరకు మీకు సర్వీస్ చేయగలను. నాకు కావాల్సిందల్లా జిల్లాకి మంచి పేరు రావాలి. ఇదివరకు కృష్ణా జిల్లా అనగానే ఎలా వినపడిందో అలా వినపడడానికి ముందు మన జిల్లాని చూడండి. నేను సాధారణ చూడొద్దు నన్ను. ఫస్ట్ మన కొత్త జిల్లా, పేరు పాతది, జిల్లా కొత్తది. సో కనుక దయచేసి మన ఆర్గనైజేషన్ ముందు ఇల్లు చక్క పెట్టుకోవాలి కదా మనం. సో ఫస్ట్ ఇల్లు చక్క పెట్టండి, తర్వాత పక్కా ఇల్లు చక్క పెట్టండి, తర్వాత పొరుగు ఇల్లు కూడా చక్క పెడదాం. ఇది this is the policy. So అంతేగాని ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని పరుగులు తీయొద్దు. మీరు ఇల్లు చక్క పెట్టారనుకోండి, ఇల్లు బాగుందనుకోండి, ఆ ఇంట్లోంచి కొంత తీసి పక్కాడికి ఇస్తారు అది. సో కనుక మీరు అసోసియేషన్ సబ్స్క్రిప్షన్ ఏమైనా ఉండే, ఇంకోటి ఏమైనా ఉండే, అసోసియేషన్ అనేది అందరూ ముందుకు రండి. మీరు ఎంతో కొంత టైం కేటాయించుకుని మీ వ్యాపారాలు పోగొట్టుకోమనం. ఇవాళ బిజీ టైంలు, ఎందుకంటే ఎవరు షాప్ కట్టయితే పక్క షాప్కి వెళ్ళిపోతాడో, లేదా ఆడు కట్టేస్తాడో, లేదా ఆడే చూసి మనం బయలుదేరటం, ఇవన్నీ కామనే మన షాపులో. ఎందుకంటే నేను 84లో మొదటి షాప్
రూల్స్ ఇలా ఉన్నాయి, యాక్ట్ ఇలా ఉంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని పదే పదే చెప్పుకుంటూ ఉందా. మా అబ్జర్వేషన్ ఇన్నేళ్ళ సర్వీస్లో ఏంటంటే అందరికీ అన్నీ తెలుసు, ప్రాబ్లం వల్ల ఆచరణ. రూల్స్ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఏ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అన్నీ తెలుసు. వాళ్ళు ఒకసారి మనం చేసే ముందు ఇది కరెక్టేనా అని వాళ్ళు వాళ్ళు ప్రశ్న వేసుకుంటే సరిపోద్దని ఇంకెక్కువగా ఈ రూల్స్ వీటి మీద చెప్పాల్సిన అవసరం ఏమి ఉండదు, అన్నీ మీకు తెలుసు. నెక్స్ట్ అలాగే ఈరోజు మచిలీపట్నం, గూడూరు, అవనిగడ్డ, మోపిదేవి, నాగాయలంక, కోడూరు, చల్లపల్లి, ఘంటసాల, మొవ్వ, పమిడిముక్కల, తోట్లవల్లూరు, ఉయ్యూరు, గుడ్లవల్లేరు, కంకిపాడు, పెనమలూరు, గన్నవరం, బాపులపాడు, పెడన, బొండమల్లి, గుడివాడ, నందివాడ, పెదపారుపూడి, ఉంగుటూరు, పామర్రు, కృత్తివెన్ను మండలాల నుంచి వచ్చినటువంటి అందరి సభ్యులు, రిప్రజెంటేటివ్స్, కెమిస్టులందరికీ మరొకసారి ఈ మీ మొట్టమొదటి Krishna district chemist and druggist welfare association ప్రారంభం సందర్భంగా మరొకసారి నా శుభాభినందనలు. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. ఈ కృష్ణా జిల్లా వాసిగా ఇక్కడ ఉన్నవాడిగా ఈ మీటింగ్ ప్రారంభంలో చెప్పినట్లు ఇది ఫౌండర్స్ ఇది ఎప్పుడు వాళ్ళ ఫుట్ ప్రింట్స్ ఉంటాయని చెప్పారు. అలాగే నా స్వార్థం ఏంటంటే ఇందులో కూడా నేను కొంత భాగం అవ్వాలని చెప్పి రావడం జరిగింది. నా స్వార్థం ఫస్ట్ మీటింగ్ అంటే నేను కూడా అటెండ్ అయ్యాను. రైట్. ఆ స్వార్థం ఒకటి, ఆ అవకాశం కల్పించినటువంటి ఆర్గనైజర్స్ అందరికీ నా ధన్యవాదాలు.